నల్లల వాడు నామాలుగా తండ్రి తీగ మరుపుల వాడ తిరుపతి వెంకట రమణ వడ్డీ కాసుల వాడ వరహావతారూఢ మదమ కాసుల వాడు మత్స్యావతారూఢ ఆలవోరల్లుడా అధికారి మారవణ మద్దిపోడారింట నువ్వు పుట్టి పెరిగేవా. నువ్వు ఏ గరడినున్నావు నిన్నెచ్చలేమయ్యా అరగడియ మా గరడి ఆదుకో మారవణ. అక్కలో మాయక్క బెజవాడ దుర్గమ్మ యాప చెట్ల కింద విలసన్న తల్లివే దుర్గా. నీ చిన్నారి తమ్ములము నీ సేవకొచ్చాము కట్టమొచ్చిన కాడ కలుసుకోరాయమ్మా. మిట్టా సాంబడ వలస గోయిందా. అయితే నాయన ఏ పూజ చేసినా ఏ నోము నోసినా మన గణపతిని తలసలండి. గణపతిని తలచకపోతే గడికి ఒక ఆపద కలిగిస్తాడండి. ఓ గణపతి దేవా రవయ్యో వందనాలు దేవా. ఓ గణపతి దేవా రవయ్యో వందనాలు దేవా. ఏ పూజ చేసినా తొల పూజూనిదేనయ్యా, ఏ నోము నోసినా తొలి నోము నీదేనయ్యా. ఓ గణపతి దేవా రవయ్యో వందనాలు దేవా. ఓ గణపతి దేవా రవయ్యో వందనాలు దేవా. ఓ గణపతి దేవా రవయ్యో వందనాలు దేవా. అమ్మ నరికిన చెరుకులు నల్లరిటి పళ్ళేమయ్యా, అయ్యా కొట్టిన చెరుకులు కొమ్మరిటి పళ్ళేమయ్యా. ఓ గణపతి దేవా రవయ్యో వందనాలు దేవా. ఓ గణపతి దేవా రవయ్యో వందనాలు విఘ్నేశ్వర స్వామి గోవిందా. ముందుగా వందనం మన విఘ్నేశ్వర స్వామిదండి. రెండొక్క వందనం మన పాపాలు పుణ్యాల మోసేటి తల్లి అమ్మ తల్లి భూదేవి కాయక వందనమమ్మా. పాపాలు పుణ్యాలు మోసేటి తల్లికి తల్లి భూదేవికండి. మూడొక్క వందనం ఆ ఏడు కొండల వారికి. నల్ల నల్లని వాడ నల్ల రమణ తీగ మెరుపుల వాడ తిరుపతి కన్నా ఓ వట్టి కాసల వాడ మహాభూతారా మదమ కాసల వాడ తండ్రి ఓ ఇండియా మారు ఏడు కొండలుగా ఓ బంగారు కిరణాలు బాబు ఎంకన్నా ఓ రవోరల్లుడా ఎరికారి రమణ నువ్వు మర్చిపోలోరంతా పుట్టి పెరిగేవా నువ్వు ఏగటి ఉన్నావు బాబు ఎంకన్నా ఓ నాగండి ఆదుకోరమణ ఓ ఎక్కడో మా యొక్క బెజవాడో దొరగా నువ్వు ఏప చెట్ల కింద ఎడుతున్నావమ్మా నీ బంగారు కొండలకి ఏకవందనమా నువ్వు చిన్నారి కమ్మలము నీ సేవ కట్ట నువ్వు కష్టం వచ్చిన కాడ కలుసుకో అమ్మా నువ్వు ఆపదొచ్చిన కాడ అద్దుకోవాలి. స్వామి సాముడు వాస గోయిందా. అయితే నాయన నాకు ఇది చెప్పిన గురువు గారు ఏ ఊరంటే అమ్మ ఏలాద్ర మండలము పేరావరము గలది. వారి వర్ణాన్ని కాపుల వైకుంఠపురులు. ఏలాశ్ర మండలము పేరవరము గలది. వారింటి పేరు చిలకరవారు. వారి పేరు చిలకర్ర పెద్దకాపు గారు. అమ్మ ఎక్కన్నా చటాల ఎత్తుగా చెప్పి మరి ఎత్తుగా చెప్ప. అమ్మ మంగమ్మ పేటాల మా బాగా చెప్పి మరి మా బాగా చెప్ప. అమ్మ బువ్వమ్మ పేడాల బుద్ధుగా చెప్పి మరి బుద్ధుగా చెప్ప. అమ్మ పెదకాపు చాటాల పవరంగా చెప్పి మరి పవరంగా చెప్ప.
మా విఘ్నేశ్వర స్వామి గోవిందా. ఎంకన్న సాటాలు ఇచ్చిగా చెప్పారు, మంగమ్మ సాటాలు మా బాగా చెప్పి, బువ్వమ్మ సాటాలు బుద్ధిగా చెప్పారు. ఓ అమ్మలహార ఆలకించండి అమ్మా, తల్లులహార ఆలకించండి అమ్మ. అమ్మ వేదా పూరితాలు నేను చదవాలేదమ్మా, ఓ గురువు చెప్పిన మాట గుర్తుగా పెట్టాను. ఓ అమ్మలహార ఆలకించండి అమ్మా, ఓ తల్లులహార ఆలకించండి అమ్మ. మా గురువు చెప్పిన మాట గుర్తుగా పెట్టాను. ఓ అమ్మలహార ఆలకించండి అమ్మా, ఓ తల్లులహార ఆలకించండి అమ్మ. స్వామి గోవిందా. అయితే నాయనా, అయితే నాయనా, అమ్మ శ్రీరామ రామ రామ ఓ రామ రామ హరి రామ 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 అయోధ్యలోన. అయితే నాయన బ్రహ్మ విష్ణు మహేశ్వర ఎవరు త్రిరాజ్యాలు ఏలుతుండగా మునుల కుంభంలో మునులందరూ తపస్సు పట్టారంట. బ్రహ్మదేవుడు గొప్పవాడా అని బ్రహ్మదేవుడు బతులు అంటున్నాడు, శంకరుడు గొప్పవాడా అని శంకరుడు బతులు అంటున్నారు, ఆదివిష్ణు గొప్పవాడా అని ఆదివిష్ణు బతులు అంటున్నారు. మునుల్లో పెద్దవాడు అరికాల్లో మూడో నేత్రం గలవాడు బుగ్గు మహర్షి. ఎవరు గొప్పవారు నేను తెలుసుకొస్తున్నానని బ్రహ్మపురి పట్టణం వెళ్ళాడు. బ్రహ్మదేవుడు మాట్లాడలేదు. బ్రహ్మదేవుడు శాపనాకారం పెట్టి రెండొక పట్టణాలు కైలాసపట్నం వస్తున్నాడు గోవిందా. కైలాసపట్నం శంకరుడికి శాపనాకారం పెట్టి మూడో పట్నం వైకుంఠ పట్నం వస్తున్నాడు గోవిందా. అమ్మ ఉల్లి తోటలు దాటి ఊళ్ళు తట్టేడమ్మా, ఊళ్ళు తట్టేడమ్మా. ఆ చెరుకు తోటలు దాటి చేలు తట్టేడమ్మా, చేలు తట్టేడమ్మా. ఓ ఎదురాకల వాడు ఉగ్గు మహారుసోయ్ ఉగ్గు మహారుసా. ఊళ్ళు తోటలు దాటి ఊళ్ళు దాటాడు, చెరుకు తోట దాటి నాయన ఆ మా దూరంలో భగవంతుడు శాసబాణం నిద్రపోతూ ఉన్నాడు. లక్ష్మీదేవి శాసబాణం నిద్రపోతూ ఉండగా ఆ మా దూరంలో బుగ్గు మహర్షిని చూసి లక్ష్మీదేవితో అంటున్నాడు, అమ్మా లక్ష్మి, అడుగు అరికాల్లో మూడో నెత్తున గలవాడు బుగ్గు మహర్షి వస్తున్నాడు. వచ్చాడంటే ఏదో వరం అడుగుతాడు, ఇవ్వకపోతే శాపనకరం పెడతాడు, నువ్వు పక్క తీయాలన్నాడు. లక్ష్మీదేవి ఇక్కడ ఏం జరుగుతుందో చూడాలని తలుపులు చోటుని చూస్తున్నది గోవిందా.
ఎప్పుడైతే తలుపు చాటును చూస్తా ఉన్నాదో బుగ్గ మహర్షి సరాసరి వచ్చాడు. ఓ ఆదివిష్ణ, ఓ ఆదివిష్ణ, ఓ ఆదివిష్ణ అని ముమ్మారు మూడు కేకలేసాడు. అమ్మ వరకన్నా లేదమ్మా, వరకన్నా లేదో, వరకన్నా లేదా అమ్మ, మనకాడా లేదమ్మా, ఊగాడా లేదు, మరి ఊతాడా లేదో అమ్మ. ఎంత చక్కని భగవంతుడమ్మా, భగవంతుడమ్మా. ఎప్పుడైతే మాట్లాడలేదు, ఉలకాడలేదు, ఉసాడలేదో ఈ యొక్క బుగ్గు మహర్షికి అగలమైన కోపాలు వచ్చేసేయండి. బ్రహ్మదేవుడి కాడికి వెళ్ళాను, బ్రహ్మదేవుడు మాట్లాడలేదు. కైలాసపట్నాలు శంకరుని వద్దకు వెళ్ళాను, శంకరులు మాట్లాడలేదు. ఇదిగో నీ కాడికి వచ్చాను, నువ్వు మాట్లాడతలేదు. ఒళ్ళు కామరమా మదమక్షిమా. అలాగే నాయన మా కుడుకాలు బాబు కూరచుకుని ఎడమ కాలుతో కుడి వస్త్రం మీద ఉన్నాడండి. ఎప్పుడైతే కుడి వస్త్రం మీద ఉన్నాడో భగవంతుడు పడేయమని కింద పడిపోయాడు. పడిపోయిన స్వామివారు పైకి లెగిసి ఇలాగంటున్నాడండి, ఏమయ్యా బుగ్గుమారుసి, నువ్వు నా సాతిపై తిన్నావు, నాకే ఎంత గట్టిగా వచ్చింది, నీ పాదం ఎంత గట్టిగా వచ్చింది. అలాగే నాయన భగవంతుడు పాదాలు పడుతున్నాడు గోవిందా. పాదాలు పెట్టాడు రమా, బతిమలాడుతున్నాడే తల్లు, మరి బతిమలాడుతున్నాడు అమ్మా. ఓ ఎంత చక్కని వాడు రమ్మా భగవంతుడు అమ్మ తల్లు, మరి భగవంతుడు అమ్మ తల్లి. ఎప్పుడైతే పాదాలు బట్టి బతుములాడుతున్నాడో అలా బతుములాడుతుండగా పాదాలు పడతా పడతా ఉండగా అరికాలకి.